ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం వేంపాడు గ్రామానికి ఆనుకుని ఉన్న మూసి నది నుండి రాత్రులు అక్రమంగా ఇసుక తరలిస్తున్న టిప్పర్లను జేసీబీలను అడ్డుకున్న వేంపాడు గ్రామ ప్రజలు. ప్రభుత్వం ప్రజలకు ఉచిత ఇసుక పథకానికి తూట్లు పెడుతున్న కొంతమంది నాయకులు రాత్రి వేళల్లో జేసీబీల సహాయంతో వందల ట్రక్కులు అక్రమంగా ఇసుక తరలిస్తున్న అక్రమార్కులు. రెండు రోజుల క్రిందట మైనింగ్ అధికారులు తనిఖీలు చేసి వెళ్లిన అధికారులు అయినా తీరు మారని ఇసుక అక్రమదారులు. ఇకనైనా అధికారులు స్పందించి ఇసుక అక్రమంగా తరలిపోకుండా చూడాలని వేంపాడు గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
మనుషులు
ఆహా, జీవో టిప్పర్ లేదని చెప్పాడు.
ఈ ఒకటి సార్.
నేను మైనింగ్ అతను లేవు,
పాతవి ఉన్నాయి. అదే
ఎలాంటి పర్మిషన్ లేవు, అవసరాలకు వెళ్ళు.
పన్నెండు వేలు లారీ.
అసలు జరుగు మళ్ళీ అయితే డ్రైవర్కి వంద బేట ఏది మా కాడికి వచ్చినందుకు. పర్మిషన్ వాళ్ళ సొంత పొలాలు ఇట్లా ఏరు కాదు.
ఆడ రీచ్ ఉందా? అది పట్ట.
ఏ ఊరికైనా దీని మీద ఆధారపడాలి. నా ఏం ఇబ్బంది లేదా, నా కేసులే కదా,
ఎన్ని బోర్లు ఉన్నాయి ఆడ? సుమారు వెయ్యి బోర్లు ఉంటాయి ఆ గడ్డ
కేసులే ఉరి శిక్షలేం పడవు కదా.
వెయ్యి దాకా అంటే ఇక్కడ ఒక్కళ్ళని కానీ తీసుకుంటే అగ్రహారం దాకా తీసుకోండి.
ఇప్పుడు మేమేం వాళ్ళ ఇదే వ్యవహారం, మనం ఆపటం, పోలీసులు రావటం.
అప్పుడు మీరు పోలీసుల్ని తీవ్రంగా అడ్డుకోవాలి. ఇక తీసేవాళ్ళ అయ్యా వచ్చాం.
ఎస్పీ మనం హైకోర్టులో ఫైల్ చేసి ఎస్పీకి లెటర్ పెడితే అప్పుడు అందరూ వస్తారు.
ఏముంది మిషన్, రెండు టిప్పర్లు ఉన్నాయి. సర్పంచ్ గారు అడ్డుకున్నారు. ఏం పడతారా సతుకు పడుతుంది.
ఏం పాడు సార్ ఇది?
ఏం పడ
గడ్డ మీద చదువుపాడు
డెబ్బై వేలు కట్టాడంట అదే చూడు.
రావాల్సినంత అవసరం ఏముంది సార్ ఇక్కడ? మీరు రావాల్సిన అవసరం ఏం లేదు కదా వాళ్ళు నిన్ననే నిన్న
ప్రభుత్వం ఉండి కూడా డెబ్బై ఏళ్ళు కట్టాము ఏడు గురించి బళ్ళు ఆపినందుకు.
గత ప్రభుత్వంలో.
సాయంత్రం ఐదు గంటలప్పుడు ఇక్కడ ఉన్నారు, మార్కాపురం నుంచి వచ్చారు మైనింగ్ వాళ్ళు. ఇక్కడ ఎటువంటి పర్మిషన్ లేదు, మనుషులతో మాత్రం పోసుకోవచ్చు.
పర్మిషన్ లేవు, ట్రాక్టర్లతో తోలుకోమన్నారు.
లేదు ప్రభుత్వం బాగానే కోరున్నారు మనుషులు ఆడ నలుగురుకు ఐదుగురుకు. ఇవన్నీ పొరపాటు కదా సార్. ఆడ ప్రభుత్వం తరఫు నుంచి.